Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు 2011వ సంవత్సరం నవంబర్ 24వ తేదీన ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Chanting the holy names of Krishna means, Krishna, please engage me in your service.
కాబట్టి కృష్ణుని యొక్క దివ్యనామాలను జపించడం అంటే కృష్ణ దయచేసి నన్ను మీ సేవలో వినియోగించండి అని ప్రార్థించడం.
So asking Krishna to engage in someone else's service is not really the theme.
కానీ కృష్ణుణ్ణి నువ్వు మరొకరి సేవలో నిమగ్నమవ్వు అని అడగడం అది సరైన విధానం కాదు.
When Srila Prabhupada was seriously, or having the pastime of being seriously ill,
ఎప్పుడైతే శ్రీల ప్రభుపాదుల వారు చాలా తీవ్రమైనటువంటి అనారోగ్యానికి లోనైనటువంటి లీలను ప్రదర్శిస్తున్నప్పుడు లేదా తీవ్రమైన అనారోగ్యానికి గురైనట్టుగా కనిపించినప్పుడు,
in America, I believe it was 1967,
అంటే బహుశా 1967లో అనుకుంటా అమెరికాలో,
he asked the devotees to chant, he introduced the chanting of Namaste Narasimhaya Prahlada Hlada Dayane, this well-known, now it's well-known in ISKCON,
ఆ సమయంలో శ్రీల ప్రభుపాదుల వారు ప్రవేశపెట్టారు. ఏది? నమస్తే నరసింహాయ ప్రహ్లాదాహ్లాదదాయిని, ఏదైతే ఇప్పుడు ఇస్కాన్లో చాలా ప్రఖ్యాతిగాంచిందో దానిని ఆ సమయంలో ప్రవేశపెట్టారు.
that he asked the devotees to chant that
ఆయన ఆ మంత్రాన్ని జపించమని భక్తులందరికీ కూడా ఆదేశించారు.
and request Nrsimhadev to protect their spiritual master,
మరి ఆ స్తుతి చేసి నరసింహస్వామికి తమ యొక్క ఆధ్యాత్మిక గురువుని రక్షించమని వేడుకోమని అడిగారు.
because his work is not yet done.
ఎందుకంటే ఆయన యొక్క కార్యం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి.
So there's an example of specifically chanting with a specific purpose.
కాబట్టి ప్రత్యేకమైనటువంటి ఒక ప్రయోజనం కోసం ప్రత్యేకంగా స్తుతించడం అనే దానికి ఇది ఒక ఉదాహరణ.
But I don't see that Srila Prabhupada, he asked devotees to chant rounds for others,
కానీ శ్రీల ప్రభుపాద వారు ఎన్నడూ కూడా ఇతరుల కోసం మీరు కొన్ని మాలలు జపం చేయండి అని అడగడాన్ని నేను ఎక్కడ కూడా గమనించలేదు.
or chant the holy names for
లేదా ఇతరుల కోసం దివ్యనామాలను జపించండి అని అనడం ఎక్కడ కూడా నేను చూడలేదు.
This has all been introduced later.
ఇదంతా కూడా తర్వాత ప్రవేశపెట్టబడింది ఉద్యమంలో.
So where does this come from? It seems to
మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
I remember as a child we used to have that in the Christian tradition
మరి నాకు గుర్తున్నంత వరకు నేను బాల్యంలో క్రైస్తవ సాంప్రదాయంలో ఆ విధంగా ఉండడం నేను చూశాను.
of saying, chanting extra rosaries for others or something
అంటే ఇతరుల కోసం అదనంగా కొన్ని మాలలు జపించడం
like that.
అలాంటివన్నీ నేను చూశాను.
But ultimately we have to do our chanting ourselves.
కానీ అంతిమంగా మన జపం మనమే చేసుకోవాలి.
You can't, just like for instance, I can't ask one of my disciples that I'm busy today, you chant my rounds for me.
ఇది ఎలాంటిదంటే, నేను నా శిష్యుల్లో ఒకరికి నేను ఈరోజు చాలా ఎక్కువగా పనిలో తలమునకలై ఉన్నాను కాబట్టి నా కోసం నువ్వు మాలలు జపించు అని అడగలేను.
It doesn't work.
అది పనిచేయదు. అలా
We have to chant ourselves and pray
మనమే స్వయంగా జపించాలి,
ourselves to Krishna
మనమే స్వయంగా కృష్ణుని ప్రార్థించాలి.
that you please engage me in your service.
దయచేసి నన్ను మీ యొక్క సేవలో నిమగ్నం చేయండి అని మనమే ప్రార్థించాలి.
Not that we can ask someone else to chant for us, or that
అంతేగాని ఇతరులు ఎవరన్నా మన కోసం జపించమని మనం అడగలేం.
chanting is done for someone else.
లేదా ఎవరి కోసమో జపించడం అనేది సరైనది కాదు.
That the chanting of the Maha Mantra is that we have to, that's the system, that we have to personally engage in it.
కాబట్టి hare krishna మహామంత్రాన్ని జపించడం అంటే మనం స్వయంగా అందులో నిమగ్నం కావాలి.
And then we have to personally pray to Krishna
మనం స్వయంగా కృష్ణుడిని ప్రార్థించాలి
for that. So Srila Prabhupada gave that chanting specifically because Nrsimhadev is specifically invoked for protection, for service for the Lord.
దానికోసం.
So
మరి ఎందుకని శ్రీల ప్రభుపాదుల వారు నరసింహస్తుతి చేయమని అడిగారంటే ముఖ్యంగా సంరక్షింపబడటం కోసం. ఎందుకంటే భక్తులకు నరసింహస్వామి సంరక్షకుడిగా తెలియబడతాడు.
there's an example of how we can chant, asking Krishna to, or Nrsimhadev, who is Krishna, to protect a devotee for their service,
అంటే ఇది కృష్ణుడిని, అంటే కృష్ణుడు అంటే ఆయనే స్వయంగా నరసింహస్వామి కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి సేవ కోసం రక్షించాల్సిందిగా ప్రార్థించడానికి ఇది ఒక ఉదాహరణ.
so that they can continue to perform their service.
అంటే పలానా వారు వారు సంరక్షింపబడితే వారు తమ సేవను కొనసాగించగలరు అనే దృక్పథంతో ప్రార్థించడం.
But this idea of chanting rounds for someone else, this is,
కానీ ఎవరి కోసమో కొన్ని మాలలు జపం చేయడం అనేది ఏదైతే ఉందో,
like I say, this is something introduced after Srila Prabhupada
కాబట్టి ఇది శ్రీల ప్రభుపాదుల వారు
departed,
తిరోభావించిన తరువాత ప్రవేశపెట్టబడినటువంటి కొత్త విషయం అన్నమాట.
or chanting the holy names for someone.
లేదా ఎవరి కోసమే మనం దివ్యనామాలు జపించడం,
I don't find this in the broader Gaudiya tradition
ఎందుకంటే నాకు ఇది చాలా ఈ విశాలమైనటువంటి ఈ గౌడీయ సాంప్రదాయంలో నాకు ఎక్కడ కూడా కనిపించడం లేదు ఈ అలవాటు,
or in Shastra.
లేదా శాస్త్రాల్లో కూడా ఎక్కడ కూడా ఇది కనపడదు.
Of course, it's always good to chant the holy names,
అయితే భగవంతుని దివ్యనామాలను జపించడం అనేది ఎప్పుడు కూడా మంచిదే,
but we have to see with what intention we chant with
కానీ మనం చూడాల్సింది ఏంటంటే ఏ ఉద్దేశంతో మనం జపిస్తున్నాం అనేది చూడాలి.
is essential to the understanding of whether we're chanting Nama Parad, Nama Bhas, or Shuddhanam.
కాబట్టి మనం నామాపరాధంతో జపిస్తున్నామా, నామాభాసంలో జపిస్తున్నామా, లేదా శుద్ధనామం జపిస్తున్నామా అనేది మనం గమనించాలి.
So, as a basic rule of thumb, if our acharyas didn't give it, and if you don't find any precedent in tradition or in Shastra,
కాబట్టి మరి ఈ విధంగా ఇతరుల కోసం జపించడం అనేది శాస్త్రాల్లో ఎక్కడ కనిపించడం లేదు, సాంప్రదాయంలో ఎక్కడ కూడా కనిపించడం లేదు, పూర్వాచార్యులు కూడా ఎవరు ఆ విధంగా చేసినట్టు తెలియబడడం లేదు.
it's suspect.
కాబట్టి ఇది అనుమానాస్పదం.
So there are many things which might seem good, but
కాబట్టి ఎన్నో విషయాలు ఉన్నాయి, పైకి మంచివిగా అనిపించవచ్చు,
they may not be very good.
కానీ అవి అంత మంచివి అయి ఉండకపోవచ్చు.
So better stick closely to what Srila Prabhupada gave us.
కాబట్టి srila prabhupada వారు మనకి ఏదైతే ఇచ్చారో దానికే మనం అంటిపెట్టుకుని ఉండడం శ్రేయస్కరం.
Much the question in the same context, same connection, that then what can be the other thing we can greet with them? I mean, this part.
For greeting devotees, yeah, you can have a, when a devotee comes, especially if there's a senior respected devotee, can have kirtan.
మరి మరి ఎవరైనా వరిష్ఠులైనటువంటి భక్తులు వచ్చినప్పుడు వారిని మనం ఎలా పలకరించాలి, ఎలా ఆహ్వానించాలి అంటే దానికోసం మనం కీర్తన చేయొచ్చు.
We always had that
మనం ఎల్లప్పుడూ కూడా చేస్తుంటాం.
for Srila Prabhupada.
మేము ఎల్లప్పుడూ కూడా srila prabhupada వారి కోసం అలా చేస్తూ ఉండేవాళ్ళం.
Often you see when someone sits to give a class, or they say, now we'll greet them by chanting like this and that, but the greeting is actually done when they arrive in a place.
వాస్తవానికి ఏం జరుగుతుంటుందంటే, ఒక వ్యక్తి ఎవరైనా వ్యాసాసనంపై ప్రవచనం ఇవ్వడానికి కూర్చున్నప్పుడు మరి వారిని కీర్తించడం కోసం జపిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి ఆ వ్యక్తి ఎప్పుడైతే మన ప్రదేశానికి వస్తారో అప్పుడు మనం కీర్తన చేస్తాం.
That's when it's done, not when they're already there and they sit on the Vyasasana.
అంతేగాని వాళ్ళు అప్పటికే లోపలికి వచ్చేసి వ్యాసాసనం మీద కూర్చున్నప్పుడు కాదు కీర్తన చేసేది.
That's not the time for greeting.
ఎందుకంటే పలకరించడానికి అది కాదు సమయం.
It should have been done previously,
వాళ్ళు ఎప్పుడైతే మన ప్రదేశానికి వచ్చారో అప్పుడు వారిని పలకరించడానికి కీర్తన చేయాలి.
just like it sometimes happens to me that I come to a place and when I'm leaving they want to wash my feet. They say, oh,
ఇది ఎలాంటిదంటే, నేను ఏదైనా ఒక ప్రదేశాన్ని సందర్శిస్తాను, కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు అడుగుతారు, మీ పాదాలను కడుగుతామని.
sorry, we forgot to do it when you came. But
అయ్యో, మీరు వచ్చినప్పుడు మీ పాదాలు కడగడం మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు కడుగుతా ఉంటారు.
now there's a certain time for everything.
ఎందుకంటే ప్రతిదానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుంది.
Greeting others is not done after they arrive. It's when
కాబట్టి ఒక వ్యక్తిని పలకరించడం అంటే ఆ వ్యక్తి లోపలికి వచ్చేసిన తర్వాత కాదు పలకరించాల్సింది.
they arrive. That
ఎప్పుడైతే వాళ్ళు వస్తారో మన దగ్గరికి అప్పుడు మనం వారిని పలకరించాలి.
is done by kirtan, by washing feet, by
కాబట్టి ఎలా పలకరిస్తామంటే కీర్తన చేయడం ద్వారా, వారి పాదాలు కడగడం ద్వారా, వారికి దండలు వేయడం ద్వారా.
offering garlands. All these are aspects of greeting.
కాబట్టి ఇవన్నీ కూడా పలకరించడంలోని వివిధ అంశాలు.
In Bengal, some places when someone is dying, they'll put some Ganga Jal in mouth and chant Hare Krishna mantra in the ears. So, is it related to this?
ఒక శిష్యుడు అడుగుతున్నారు, బెంగాల్లో ఎవరైనా మరణించినప్పుడు వారి మెడలో దండలు వేస్తారు, అలాగే నోట్లో గంగాజలం వేస్తారు, మరి కీర్తన కూడా చేస్తారు, మరి దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని.
Yeah, in And not only in Bengal, but
బెంగాల్లో, కేవలం బెంగాల్లో మాత్రమే కాదు,
Ganga Jal is put in the mouth of a dying person.
మరణించేటువంటి లేదా మరణించబోతున్నటువంటి వ్యక్తి నోట్లో గంగాజలం పోస్తారు.
The holy names are chanted,
అలాగే దివ్యనామాలను జపిస్తారు,
especially in Bengal,
ముఖ్యంగా బెంగాల్లో
when someone is dying.
ఒక వ్యక్తి మరణించే సమయంలో.
Yeah, so that's good. That's according to Shastra, to put
అది మంచిదే, ఎందుకంటే అది శాస్త్రానుగుణమైనదే.
Ganga Jal in the mouth,
అంటే నోట్లో గంగాజలం పోయడం
to help people to pass over the world of birth and death and go to
అంటే ఎందుకు ఆ విధంగా చేస్తారంటే జన్మ మృత్యు భరితమైన సంసారాన్ని దాటడంలో సహాయం చేయడం కోసం,
Krishna. So yes,
ఆ విధంగా వాళ్ళు కృష్ణుణ్ణి చేరుకోవడం కోసం.
if someone's incapable, you can chant the holy names so they can hear. That's
కాబట్టి ఎవరైనా మరి మరణించే సమయంలో దివ్యనామాలను ఉచ్చరించే స్థితిలో లేకపోతే వారి కోసం మనం ఉచ్చరించవచ్చు.
good. When we chant, especially when we chant loudly, that's not only for ourselves, that's for helping others also. So that's there,
మరి ఎప్పుడైతే మనం గట్టిగా ఉచ్చరిస్తామో నామాలు, అది చాలా మంచిది. అది కేవలం మన కోసమే కాదు, ఇతరులు కూడా అది లాభాన్ని చేకూరుస్తుంది.
that others may hear and benefit
ఎందుకంటే ఆ విధంగా మనం గట్టిగా ఉచ్చరిస్తే ఇతరులు కూడా విని వాళ్ళు కూడా ప్రయోజనాన్ని పొందుతారు,
by chanting loudly.
అంటే గట్టిగా జపించడం ద్వారా.
But if, just like for instance, a senior devotee comes and you greet
ఎలాగంటే ఉదాహరణకు ఎవరైనా ఒక వరిష్ఠులైనటువంటి భక్తులు వచ్చారనుకోండి,
them by chanting, and you think you're helping them by chanting?
మరి ఆ సమయంలో మీరు గట్టిగా కీర్తన చేస్తే దాని అర్థం ఏమిటి? మీరు కీర్తన చేయడం ద్వారా ఆయనకి మీరు ఏదో లాభం చేకూరుస్తున్నారనా?
The idea that you can help a senior is antithetical to Vaishnav culture.
కానీ మీకంటే వరిష్ఠులైనటువంటి వారికి మీరేదో సహాయం చేస్తున్నారు అనుకోవడం అనేది వైష్ణవ సంస్కృతికి వ్యతిరేకమైనది.
They help you, that's the
వాళ్ళు మీకు సహాయం చేస్తున్నారు, అది అసలైనటువంటి అవగాహన.
understanding. So it's just like sometimes devotees refer to so-and-so Swami and his disciples and well-wishers. Well-wisher means a senior.
ఒక్కొక్కసారి భక్తులు ఎలా అంటుంటారంటే పలానా పలానా స్వామి మరియు ఆయన యొక్క శిష్యులు అలాగే శ్రేయోభిలాషులు అని అంటుంటూ ఉంటారు.
They mean people, I guess they mean people are not his disciples, but are followers in some sense. So
కాబట్టి అక్కడ ఉద్దేశం ఏమి ఉండొచ్చు అంటే వారు ఆ పలానా స్వామీజీకి శిష్యులు కాదు, వాళ్ళు అనుచరులై ఉంటారనే ఉద్దేశం కావచ్చు. కానీ వాళ్ళు శ్రేయోభిలాషులు అంటుంటారు, అది సరైనది కాదు.
we should understand all these principles.
కాబట్టి మనం ఈ సూత్రాలన్నీ కూడా అర్థం చేసుకోవాలి. Hare Krishna. పరమ పూజ్య భక్తి వికాస్ స్వామి మహారాజ్ కీ జై.
సంసార దావానల నిరలోకం ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం భక్తకల్యాణ గుణార్ణవశ వందే గురు శ్రీచరణారవిందం.